ఇప్పుడు 22 నుంచి ఏదైతే స్టార్ట్ అవుతున్నాయో నవరాత్రులు, మొదటి రోజు ఇక్కడ ఎలా ప్రారంభిస్తారో, ఏ అమ్మవారు అలంకరణ ఎలా ఉంటుంది?
మొదటి రోజు ఉదయాన్నే మేము 5:30 నుంచి కలశ స్థాపన చేసి అమ్మవారి నవదుర్గ కలశ స్థాపన జరుగుతుందండి. ఉదయం మనం పాడ్యం రోజు ఆ రోజు శైలపుత్రి దేవతని అమ్మవారిని ఉదయం 8:30కు అలంకరణ ఇచ్చి ఆవిడకి ప్రత్యేకమైన పూజ, ఒక యంత్రార్చన ఉంటుందండి. ఆ యంత్రార్చన చేసి ఆ దేవత యొక్క ఇన్ని వేల జపం అని ఉంటుంది. ఆ జపాన్ని చేసి సాయంత్రం 3ంటికి ఆమె హోమం పూర్తి చేసి సాయంత్రం హారతి ఇవ్వడంతో ఆ రోజు అలంకరణ పూర్తవుతుంది. ఆ దీక్ష పూర్తవుతుంది. ఒక్కొక్క రోజు ఒక్కొక్క దీక్ష.
హోమాలు కూడా చేస్తున్నారు కదా, హోమాల యొక్క ప్రత్యేకత ఏంటి? ఎటువంటి హోమాలు ఇక్కడ చేస్తారు? అంటే హోమం కూడా పూర్తిగా ఉచితంగా చేస్తున్నారు. చాలా మంది కూడా హోమం చేయించుకోవడానికి ఇంట్రెస్ట్గా వస్తున్నారు. ఏ సమయంలో హోమాలు ఉంటాయి? ఎటువంటి హోమాలు ఉంటాయి?
మధ్యాహ్నం 3 గంటల నుంచి 6:30 వరకు హోమాలు ఉంటాయండి ప్రతిరోజు. అయితే ఒక్కొక్క రోజు ఏ దేవత, ఈరోజు శైలపుత్రి అనుకోండి, శైలపుత్రి దేవత హోమం. అలాగే శైలపుత్రి హోమంతో సహా చండీ హోమం, రెండు జరుగుతాయి. అలాగే ఆ ప్రత్యేకమైన తిథికి మనకేంటంటే రెగ్యులర్గా మనం ప్రతి మంగళవారం వారాహి హోమం, బుధవారం లలిత హోమం, ఆదివారం రాజశ్యామల హోమం చేస్తున్నాం. ఆ రోజుల్లో మళ్ళీ ఆ దేవతల యొక్క హోమాలు ఉంటాయి.
ఇప్పుడు ఏవైతే ఈ నవరాత్రుల్లో 9 రోజులు కూడా అమ్మవారి అలంకరణలో ఒక్కొక్క అలంకరణ ఒక్కొక్క విశిష్టత అయితే ఉంటుంది. సో అది వాటి కోసం ఏమైనా చెప్తారా?
మనకి ఈ నవరాత్రుల్లో మనం తీసుకునే కాన్సెప్ట్ ఏంటంటే నవదుర్గలు. నవదుర్గల్లో ప్రత్యేకంగా పాడ్యం రోజు శైలపుత్రి. శైలపుత్రి అంటే హిమవంతుడు యొక్క కూతురు, అంటే ఒక పర్వతరాజు కూతురు అని మన పురాణంలో ఉంటుంది మనకి ప్రత్యేకంగా. ఈవిడ దేనికి ప్రతీక అంటే స్థిరత్వం. చూడండి, ఒక పర్వతం అంటే ఒక స్థిరత్వం, ఒక నిబద్ధత కలిగి ఉంది. అందుకనే ఒక ఫస్ట్ మనం ఏదైనా ఒక కార్యక్రమం కానీ ఒక పని, లేదంటే సింపుల్గా చెప్పుకోవాలంటే ఒక పని మనం ఏదైనా ప్రారంభించాలంటే ముందు మన మనసు స్థిరత్వంగా ఉండాలి ఫస్ట్.
అవునండి.
ఆవేశంలో ఏది చేయకూడదు, కోపంలో ఏది చేయకూడదు, ఇలా పెద్దలు మనకు చెప్తానే ఉంటారు. ఆ స్థిరత్వం రావాలి. ఆ స్థిరత్వం మనం సంపాదించుకోవడం కోసమే ఈ ప్రత్యేకంగా ఈ శైలపుత్రి దుర్గను ఆరాధిస్తారు.
ఓకే.
కాబట్టి పాడ్యం రోజున మనం శైలపుత్రి ఆరాధన చేస్తాం.
ఓకే.